లిక్కర్ స్కామ్ ఫైనల్కి చేరుకోబోతుందా? లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని ఇంకా తేల్చేయబోతున్నారా? వాస్తవానికి 90 రోజుల్లో ఛార్జ్షీట్ నమోదు చేయాలి అనేది, అయితే 17వ తేదీలోపు ఛార్జ్షీట్ నమోదు చేయబోతోంది లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సిట్ అనేది. అయితే ఈ లోపులోనే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏం చేస్తారు? ఈ లిక్కర్ స్కామ్లో ఆయనకు సంబంధం ఉన్నట్టు నిరూపిస్తారా లేదా, ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు సేకరించారు అనేది. అయితే ఇప్పటివరకు ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళు అంటే టీడీపీ అనుకూల మీడియా కానీ ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రికలు రాస్తున్న వార్తలు చూస్తుంటే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ప్రధానంగా ఎక్కడెక్కడ వాళ్ళు అన్నట్టు మొదటి నుంచి చెప్పినట్టు 3,600 కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని వాటిని ఎవరెవరు ఎలా ఖర్చు పెట్టారు, దేనికి వినియోగించారు అనే లెక్క అయితే రెడీ చేసినట్టుగా కనిపిస్తుంది. రోజుకు ఒక స్క్రీన్ ప్లే మొత్తం వాళ్ళంతా రాసింది చూస్తే. అంటే కొన్ని కోట్ల రూపాయలు దుబాయ్కి తరలించేశారు, దుబాయ్లో కంపెనీలు పెట్టారు. అలాగే కొంత సొమ్ము మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన ఎన్నికలకు ముందు నియోజకవర్గంలో ఖర్చు పెట్టేశారు, ఆ తుడా వెహికల్స్లో ఆ డబ్బు తరలించారు. అలాగే కొన్ని బిల్డింగ్లు ఏవే వేసి హైదరాబాద్లోను, అలాగే ఇక్కడ తాడేపల్లిలోను ఇక్కడే మొత్తం మనీ ట్రాన్సాక్షన్ అంతా ఇక్కడే జరిగింది, ఇక్కడి నుంచే డబ్బులు కట్టలు కట్టలు వాహనాల్లో తరలి వెళ్ళాయి. ఇలాగ అంటే మొత్తం పిన్ టు పిన్ ఎలా వచ్చి డబ్బు ఎలా వెళ్ళింది అంటే వీళ్ళ ముందు రేజ్ చేసిన పాయింట్ ఏంటి, డిస్టిలరీలు ఒక్కొక్క కేసు మద్యం కేసులో ఒక్కొక్క కేసుకు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు కమిషన్ తీసుకున్నారు డిస్టిలరీల దగ్గర నుంచి వీళ్ళు అనేది. ఆ డబ్బు మొత్తం ప్రధానంగా రాజకేశ్ రెడ్డి, అలాగే వాళ్ళ అనుచరులు, అలాగే మొన్న కొంతమంది ఆ ధనుంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు కదా, వాళ్ళందరూ ఎవరెవరు ఎలా డబ్బు సేకరించి ఎలా తరలించారు. అయితే డబ్బు అయితే మాత్రం ఇక్కడ ఎక్కడా లేదు ఎవరి దగ్గర. కేజీలు కేజీల బంగారం, క్వింటాల్ క్వింటాల బంగారం కొనేశారు అనే ఆ బిల్లులు దొరికినాయని చెప్పారు మొదట్లో. అలాగే రాజకేశ్ రెడ్డి ఆ బేగంపేట దగ్గర ఎక్కడో వెంచర్లు వేశారు అనేది, అలాగే ఇప్పుడు మళ్ళీ సినిమాలు తీశారు, కొన్ని సినిమాల్లో పెట్టుబడులు పెట్టారు, దుబాయ్లో కంపెనీలు పెట్టారు, ఇలాగా ఎన్నికల ముందు ఖర్చు పెట్టారు, బంగారం కొనేశారు. అంటే మొత్తం 3,600 కోట్ల రూపాయలకు సంబంధించి మొత్తం ఖర్చులు అయితే పెట్టేశారు. కొన్ని కొన్ని వ్యాపార లావాదేవీలు, కొన్ని కొన్ని సూట్ కేస్ కంపెనీలు ఇవన్నీ పెట్టారు అనేది అయితే ఇప్పుడు లెక్క తేల్చబోతున్నారా? ఏం ఆ ఛార్జ్ షీట్లో ఏం నమోదు చేయబోతున్నారు, ఎన్ని వందల వేల పేజీల ఛార్జ్ షీట్ ఉండబోతోంది, మొత్తానికి లిక్కర్ స్కామ్ ఇంకా ఫైనల్కి చేరుకుందా ఏంటనేది ఇంక రేపు 17వ తేదీ తర్వాత తెలుస్తుంది.